జ్యోతిష్య శాస్త్ర ప్రకారం చంద్రగ్రహణ ప్రభావం ద్వాదశ రాశులపై ఖచ్చితంగా ఉంటుంది. ఈ నేపథ్యంలో సెప్టెంబర్ 7వ తేదీన ఆదివారం రోజున సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడుతుంది. గ్రహణ సమయం ఆ రోజు రాత్రి 9:57 మొదలై మరుసటి రోజు 8వ తేదీ వరకు ఉంటుంది. చంద్రగ్రహణ ప్రభావం అన్ని రాశుల వారిపై ఉన్న కుంభరాశి, కర్కట రాశి, మీన రాశులపై అధికంగా ఉంటుంది.
ఈ నెల 7/9/2025 ఆదివారం రాత్రి 9:56 నుంచి రాత్రి 1:26 వరకు కూడా సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడుతుంది. ఈ యొక్క చంద్రగ్రహణం శతభిష నక్షత్రం, పూర్వాభద్ర నక్షత్రం కుంభరాశి వారి మీద ఎక్కువగా ప్రభావం చూపిస్తుంది. ఆ నక్షత్రం మీదే ఈ యొక్క గ్రహణం పడుతుంది కనుక అందువల్ల కుంభరాశి వారు తప్పనిసరిగా గ్రహణ శాంతి చేయించుకోవాల్సిందిగా కోరుతున్నాం.
జ్యోతిష నిపుణులు తెలిపిన ప్రకారం గ్రహణ సమయంలో ఏర్పడిన చెడు ప్రభావాన్ని తొలగించుకోవాలంటే ఈ నెల 8వ తేదీన ఉదయం కొన్ని వస్తువులు దానం చేయాలని పండితులు చెప్పారు. ఏ రాశి వారు ఏ వస్తువులు దానం చేయాలో వివరంగా తెలుసుకుందాం. మేషరాశి చక్కెర, తెల్ల వస్త్రాలు. వృషభ రాశి గోమాతకు గోధుమలు తినిపించాలి. మిథున రాశి పళ్ళు, బియ్యం, ఆకుకూరలు. కర్కటక రాశి మినుములు, బియ్యం, పాలు, బెల్లం. సింహరాశి ఎర్రని పళ్ళు, గోధుమలు. కన్యారాశి పసుపు రంగు పళ్ళు, ఆయుర్వేద ఔషధాలు, బెల్లం. తులారాశి ఆవు నెయ్యి, తెల్ల బట్టలు, బిల్వ పత్రాలు. వృశ్చిక రాశి మినుములు, నల్ల వస్త్రాలు. ధనుసు రాశి గోధుమలు, పసుపు. మకర రాశి నల్ల నువ్వులు దానం చేయండి. గోమాతకు తోటకూర తినిపించాలి. కుంభరాశి బియ్యం, మినుములు, వెండి, వెండి నాగేంద్రుని ప్రతిమ దానంతో పంచామృతంతో శివుడికి అభిషేకం. గోమాతకు గోధుమలు, తోటకూర తినిపించాలి. మీనరాశి పాలు, బియ్యం, మినుములు, బెల్లం. ఈ రాశుల వారు గ్రహణం తర్వాత శివాలయానికి వెళ్లి నవగ్రహాలకు ప్రదక్షిణాలు చేసి raahuను, చంద్రుడును పూజించాలి.